కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వైర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే చేస్తాను ఎలక్ట్రిసిటీ మీద వాళ్ళు చాలా మాటలు మాట్లాడినారు మొన్న ఎలక్ట్రిసిటీ మీద వాళ్ళు చాలా మాటలు మాట్లాడినారు మొన్న ఎలక్ట్రిసిటీ జెన్కో కావచ్చు ట్రాన్స్కో కావచ్చు డిస్కౌంట్లు కావచ్చు తీవ్రమైన సంక్షోభంలో ఉన్నాయి నాశనం చేసిపోయింది కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పి నోటికొచ్చిన మాటలు మాట్లాడినారు నేను ఒక్కసారి దయచేసి గమనించాలని చెప్తా తెలంగాణ ఏర్పడ్డ నాడు ఈ మొత్తం ప్రజెంటేషన్ మీకు ఇస్తాను పబ్లిక్ డొమైన్లో పెడతాను ఇది అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది మీరు ఎవ్వరు కూడా తర్వాత క్షుణ్ణంగా చదువుకోవచ్చు ఎన్ని రకాలుగా దీన్ని పరీక్షలు చేయాలో ఎన్ని రకాల స్క్రూటినీ చేయాలో అవన్నీ కూడా చేసుకోవచ్చు మాకు అభ్యంతరం లేదు ఇక్కడ మేము చెప్పవలసిన మాట ఏమంటే విద్యుత్ రంగం తెలంగాణ ఏర్పడ్డ నాడు రెండు వేల ఏడు వందల మెగావాట్ల లోటు ఆనాడు తెలంగాణలో ఉన్నది ఇన్వర్టర్ లేని ఇల్లు లేదు జనరేటర్ లేని అపార్ట్మెంట్ లేదు చిన్న చిన్న జిరాక్స్ సెంటర్లలో చిన్న చిన్న కిరాణా షాపుల్లో కూడా ఆ రోజు బత్తి వెలగాలంటే ఇన్వర్టర్ లేకపోతే బత్తి వెలుగదు మధ్యాహ్నం పంక తిరగదు కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లకు లెక్కలేదు ఇరవై రెండు వేల కోట్ల అప్పు ఆనాటికే మాకు అప్పజెప్పి రెండు వేల ఏడు వందల మెగావాట్ల లోటు విద్యుత్తుతో మాకు ఆనాడు అప్పజెప్పిపోతే మేమేం చేసినాం ఒకసారి చెప్పాలి మీకు ఏం చేసినామంటే మాకు అప్పచెప్పిన నాడు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల స్థాపిత విద్యుత్ సామర్థ్యం మేము దిగిపోయేనాడు పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు మెగావాట్ల విద్యుత్ సామర్థ్యానికి పెంచి దాదాపు పన్నెండు వేల సుమారుగా పన్నెండు వేల మెగావాట్ల విద్యుత్తును అంటే అరవై ఏళ్లలో వాళ్ళు ఏడు వేల ఏడు వందలు చేస్తే మేము కేవలం పదేళ్ళలో పన్నెండు వేల మెగావాట్ల విద్యుత్తును రాష్ట్ర ప్రజలకు తరగని సంపదగా యాడ్ చేసినాం ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్తాను నేను ఇది నెక్స్ట్ ఇయర్ కల్లా చూస్తే ఈ పంతొమ్మిది వేలు నెక్స్ట్ ఇయర్ కల్లా యాదాద్రి కమిషన్ అయితే ఇరవై ఐదు వేల మెగావాట్లకు చేరుకుంటుంది అంటే ఎక్కడ ఏడు వేల ఏడు వందల మెగావాట్లు ఎక్కడ ఇరవై ఐదు వేల మెగావాట్లు దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను గుర్తు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇంకొక మాట తలసరి విద్యుత్ వినియోగం పర్ క్యాపిటల్ కన్జంప్షన్ పదమూడు పద్నాలుగులో పదకొండు వందల తొంభై ఆరు ఉంటే ఈరోజు ఇరవై ఒక్క వందల నలభై యూనిట్లకు పెరిగింది ఇది ఇరవై నాలుగు గంటల కరెంటు పవర్ రైతులకు ఇవ్వడంతో నాణ్యమైన కరెంటు ఇండస్ట్రీకి ఇవ్వడంతో కన్జంప్షన్ పెరిగి రాష్ట్రం అంతటా కూడా పీక్ డిమాండ్ కూడా పెరిగింది పదమూడు పద్నాలుగులో పీక్ డిమాండ్ ఐదు వేల ఆరు వందల అరవై ఒక్క ఉంటే ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్లు ఇది ఉమ్మడి రాష్ట్రం యొక్క పీక్ డిమాండ్ కంటే ఎక్కువ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎన్నడూ పదమూడు వేల మెగావాట్లు దాటలేదు కానీ వేరువడ్డ తర్వాత తెలంగాణ యొక్క విద్యుత్తు పీక్ డిమాండు పదిహేను వేల ఐదు వందల మెగావాట్లకు చేరుకుంటూ ఇది మన విజయం కాదా రాష్ట్రం సాధించిన విజయం కాదా ఆలోచించమని చెప్పి నేను గుర్తా రాష్ట్రం ఏర్పడక ముందు ఆరు సబ్స్టేషన్లు ఉండేవి ఫోర్ హండ్రెడ్ కేవీ ఇవాళ దాన్ని పంతొమ్మిది యాడ్ చేశాము ఇరవై ఐదుకు చేరుకున్నాయి టూ ట్వంటీ ఆనాడు యాభై ఒకటి ఉంటే యాభై రెండు యాడ్ చేసినాము నూట మూడుకు చేరుకున్నది వన్ థర్టీ టూ ఆనాడు నూట డెబ్బై ఆరు ఉంటే దాదాపు ఇంకో ఎనభై దాకా యాడ్ చేసాము రెండు వందల యాభైకి చేరుకున్నాయి థర్టీ త్రీ సబ్ స్టేషన్లు ఇరవై ఒక్క వందల ముప్పై ఎనిమిది ఉంటే దాదాపు మరొక వెయ్యి పదకొండు వందలు యాడ్ చేయడంతో ముప్పై రెండు వందల సబ్స్టేషన్లకు చేరుకున్నాయి వ్యవసాయ మోటార్ కనెక్షన్లు పంతొమ్మిది లక్షల ఆనాడు ఉంటే ఇరవై ఎనిమిది లక్షలకు చేరుకున్నాయి మన ముఖ్యమంత్రి గారు చాలా అమాయకంగా అడుగుతున్నాడు మరి కాళేశ్వరం నీళ్ళు వస్తే కాలువల ద్వారా నీళ్ళు వస్తే ఎందుకు మోటార్ కనెక్షన్లు పెరిగినాయని అడుగుతున్నాడు భూగర్భ జలాలు పెరిగితే రైతులు ఎక్కడికక్కడ బ్రహ్మాండంగా ఉచిత విద్యుత్ ఇస్తుంటే ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తుంటే నాకు అక్కడ బటన్ ఒత్తితే నీళ్లు వస్తుంటే అది వాడుకుంటున్నా ఫ్రీగా లేకపోతే ఎప్పుడో ఎక్కడి నుంచో వచ్చే కాలువల కోసం ఎదురుచూపులు చూస్తున్నా అమాయకత్వమా అజ్ఞానమా మరి ముఖ్యమంత్రి గారిది ఆలోచించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా కొత్త కరెంటు లైన్లు హై టెన్షన్ లైన్లు కొత్తగా పదకొండు వేల ఆరు వందల ఏడు కిలోమీటర్లు ట్రాన్స్మిషన్ లాసెస్ని డిస్ట్రిబ్యూషన్లో ఉండే ఇబ్బందుల్ని అధిగమించి డిస్కౌంట్లకు కూడా సారీ మన గ్రిడ్ కూడా కనెక్షన్ లేదు నార్త్ సౌత్ గ్రిడ్ కనెక్షన్ లేకుండే దాన్ని కూడా జోడించి అటు హెచ్డి లైన్లు కానీ ఎల్టీ లైన్లు అయితే నాలుగు లక్షల ఎనభై మూడు వేల కిలోమీటర్లు మారుమూల తాండాలకు మారుమూల గిరిజన గూడాలకు ఇవాళ గర్వంగా చెప్పొచ్చు తెలంగాణలోని ప్రతి బిడ్డ ఇవాళ తెలంగాణలో ఏ తాండా కానీ ఏ గూడెంలో కానీ కరెంటు లేదు మాకు ట్రాన్స్మిషన్ లేదు అనే పరిస్థితి లేదు ఊరికి చివర ఉన్న మీకు గుర్తుండాలా ద్రౌపది ముర్ము గారు నిన్నగాక మొన్న ఇక్కడికి వచ్చినారు మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారి సొంత ఊరు ఒడిస్సాలో ఉంది ఒడిస్సాలో శ్రీమతి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి అయ్యేదాకా ఆమె ఊరికి ఆమె గూడానికి కరెంట్ రాల తెలంగాణ పరిస్థితి అట్లా కాదు కేసీఆర్ ప్రభుత్వంలో ఇవాళ మీరు ఏ తాండాలో ఏ గూడంలో కూడా మీరు కరెంటు లేని తాండా లేదు కరెంటు లేని గూడెం లేదు బత్తి వెలుగని ఇల్లు లేదు ఇది ధైర్యంగా చెప్పొచ్చు ఇక్కడ ఒక మాట చాలా ఇంపార్టెంట్ మాట మేము పెట్టిన ఖర్చు ఇవన్నీ చేయడానికి పెట్టిన ఖర్చు లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల పదిహేడు కోట్లు కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవాళ దాని మార్కెట్ వాల్యూ ఈ పెట్టిన ఖర్చు వల్ల సృష్టించిన అసెట్స్ ఏవైతున్నాయో దాని మార్కెట్ వాల్యూ ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్లు ఒక్క ఎలక్ట్రిసిటీ రంగంలో రాష్ట్రం ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పులను వాళ్ళు అంటున్నారే ఇక ఒక్క ఎలక్ట్రిసిటీలో మేము సృష్టించిన ఆస్తుల యొక్క సంపద ఈరోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో పెట్టింది ఆరు లక్షలు కూడా ఫైవ్ టైమ్స్ ఉంటుంది మార్కెట్ వాల్యూ తీసుకుంటే మరి ఐదు ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్లు ఇది వాస్తవం ఒక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మేము సృష్టించిన ఆస్తులే వాళ్ళు మోపుతున్న నిందలు వాళ్ళు మాట్లాడుతున్న పనికిమాలని మాటలు ఎదుతున్నాయో వాటికి సమాధానం అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇంకొక మాట కూడా ఇక్కడ ఎలక్సెట్ విషయంలో మీకు చెప్పాలి వచ్చే సంవత్సరం డిసెంబర్ నాటికి దిస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈస్ గోయింగ్ టు ఎంజాయ్ ద ఫ్రూట్స్ ఆఫ్ అవర్ లేబర్ దిస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈస్ గోయింగ్ టు ఎంజాయ్ ద ఫ్రూట్స్ ఆఫ్ అవర్ లేబర్ వాళ్ళు మేము చేసిన కష్టాన్ని వాళ్ళు విజయాలు వాళ్ళు అందుకోబోతూ ఉన్నారు వాళ్ళు ముఖ్యమంత్రులు వెళ్ళి మంత్రులు వెళ్ళి ప్రారంభోత్సవాలు చేసుకోవచ్చు కొబ్బరికాయలు కొట్టచ్చు కానీ చేసింది కేసీఆర్ అనే మాట ప్రజలకి తెలుసు ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలుసు ఇరవై ఆరు వేల మెగావాట్లకు దాదాపుగా వచ్చే డిసెంబర్ నాటికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నాటికి విద్యుత్ స్థాపితలు ఎక్కడ ఇరవై ఆరు వేల మెగావాట్లు దయచేసి మీరు ఆలోచించండి ఒక భద్రాద్రి ఒక వెయ్యి ఎనభై మెగావాట్ల సామర్థ్యం యాదాద్రి నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యం భూపాలపల్లిలో ఆరు వందల మెగావాట్ల సామర్థ్యంతో సోలార్లో వాళ్ళు మాకు డెబ్బై మెగావాట్లు అపజెప్పిపోయినారు రెండు వేల పదమూడు పద్నాలుగు కేవలం ఇన్స్టాల్డ్ సోలార్ కెపాసిటీ వాస్ సెవెంటీ మెగావాట్స్ ఈరోజు ఆరు వేల ఒక వంద ఆరు మెగావాట్ల స్థాయికి సాంప్రదాయేతర ఇంధన వనరులను కూడా ప్రోత్సహించిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అనే మాట మీకు విజ్ఞప్తి చేస్తాం సాగునీటి రంగం కేసీఆర్ గారు కేసీఆర్ అంటేనే కే అంటే కాలువలు సి